Breaking news చూస్తున్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. మధ్యాహ్నం 3:30కు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ కానున్నారు. కృష్ణా జలాల వినియోగంలో ఏపీపై ఫిర్యాదు చేయనున్నారు. కృష్ణా జలాల కేటాయింపులకు మించి ఏపీ వినియోగిస్తోందని కేంద్ర మంత్రి పాటిల్కు వివరించనున్నారు. ఏపీని కట్టడి చేసేలా చర్యలు తీసుకోవాలని కోరనున్నారు. అంతేకాదు, తెలంగాణకు చెందిన పలు కీలక ప్రాజెక్టుల ప్రతిపాదనలు ఇవ్వనున్నారు రేవంత్, ఉత్తమ్. అనంతరం కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తోనూ ఇద్దరూ భేటీ కానున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ ఢిల్లీ టూర్కి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి.
ఎస్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ చేరుకున్నారు. మరి కాసేపట్లో 3:30 గంటలకి కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో శ్రమశక్తి భవన్ జలశక్తి మంత్రిత్వ శాఖ కార్యాలయంలో భేటీ కాబోతున్నారు. ప్రధానంగా తెలంగాణలో నీటి ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులు, అలాగే కృష్ణా నదీ జలాల అంశానికి సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. తెలంగాణకు రావాల్సిన నీటి వాటాను ఏపీ తరలించకపోతోంది. ఏపీ ప్రధానంగా నదుల అనుసంధానం పైన దృష్టి సారించే నేపథ్యంలో సముద్రంలోకి వృధాగా వెళ్తున్న నీటిపైన ఫోకస్ చేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి చంద్రబాబు కూడా గతంలో సిఆర్ పాటిల్తో మాట్లాడారు. అలాగే తెలంగాణలో ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్న అంశాలపైన కూడా ఆయన స్పందించిన పరిస్థితి ఉంది. సో ఈ కృష్ణా నీటి విషయంలో ముఖ్యంగా తెలంగాణకు అన్యాయం జరుగుతుందన్న విషయాన్ని కేంద్ర జలశక్తి మంత్రికి ఇటు ముఖ్యమంత్రి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించబోతున్నారు. అలాగే కొన్ని నీటి ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు తెలంగాణలో పెండింగ్ లో ఉంటూ వస్తున్నాయి. అందులో సమ్మక్క సాగర్ కి సంబంధించి ఎన్ఓసి, అలాగే సీతారామ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలకు సంబంధించి కూడా కేంద్ర మంత్రి వద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే రేవంత్ రెడ్డి ప్రస్తావించే అవకాశం ఉంది. అలాగే సీఎం ప్రధాని కలిసినప్పుడు 3 నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి పెండింగ్ లో ఉన్న అంశాలని ప్రధాని సీఎం కి సూచించారు. ఇందులో చొక్కారావు దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తో పాటుగా రాజీవ్ భీమా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, అలాగే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ స్టేజ్ 2 వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు, అలాగే రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్స్ తో పాటుగా భూసేకరణ కొన్ని అంశాలు పెండింగ్ లో ఉంటూ వస్తున్నాయి. దీన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి సీఎం కి ప్రధాని సూచించారు. సో ఈ అంశాలపైన కూడా తెలంగాణ ప్రభుత్వం నూతన ప్రతిపాదనలతో కేంద్ర మంత్రికి విజ్ఞాపనలు ఇచ్చే అవకాశం ఉంది. మధ్యాహ్నం 3:30కి ఈ సమావేశం జరగబోతోంది. సో ఇప్పటికే కృష్ణానదీ జలాల అంశం కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో కేంద్రం కూడా జోక్యం చేసుకుని తెలంగాణ నీటి వాటా తెలంగాణకు దక్కే విధంగా చూడాలి అని చెప్పి ఇటు కేంద్రాన్ని కోరే అవకాశం ఉంది. అలాగే ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతులను త్వరితగతిన మంజూరు చేయాలని చెప్పి కూడా కోరే అవకాశం ఉంది.
Okay
అలాగే ఇటు మరో కేంద్ర మంత్రి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని కూడా కలవబోతున్నారు సాయంత్రం. ఇటీవల ప్రధాని మోడీని కలిసినప్పుడు మెట్రో ఫేజ్ 2కు సంబంధించిన విజ్ఞాపనల్ని ప్రధానికి అందించారు. సో ప్రధానికి ఇచ్చిన అంశాలని ముఖ్యంగా మెట్రో ఎక్స్పాన్షన్ ని హైదరాబాద్ టు ఎయిర్పోర్ట్ కి ఎక్స్పాన్షన్ కి సంబంధించిన అంశాలు, డిపిఆర్ తో పాటుగా ఇటు కేంద్ర సహకారం, కేంద్ర నిధుల విడుదల, వీటన్నిటికి సంబంధించిన అంశాలను కూడా పట్టణాభివృద్ధి శాఖ మంత్రితో చర్చించే అవకాశం ఉంది.
okay
అనంతరం వీలైతే కాంగ్రెస్ పెద్దలు ఢిల్లీలో అవైలబిలిటీలో ఉంటే ఇటు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించిన అంశం పైన అధిష్టాన పెద్దలను కూడా కలిసి కీలక అంశాలని పార్టీలో ముఖ్యంగా ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి 20వ తేదీన ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
Okay okay
ఈ రోజు నోటిఫికేషన్ కూడా విడుదలైంది కాబట్టి సో ఈ అంశాలపైన కూడా అధిష్టాన పెద్దలతో చర్చించే అవకాశం ఉంది.
right, thank you Gopi.